అక్రమ కట్టడాలను ప్రోత్సహిస్తున్న టౌన్ ప్లానింగ్ ఏసీపీ వెంకటరమణపై ఉప్పల్ ఎమ్మెల్యే ఫైర్. ఉప్పల్ జీహెచ్ఎంసీ కార్యాలయంలో అధికారులతో ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి సమీక్ష సమావేశం నిర్వహించారు. ఉప్పల్ జీహెచ్ఎంసీ డబ్బులు మొత్తం ఫ్రాడ్ చేస్తున్నాడని ఏసీపీ వెంకటరమణని నిలదీసిన ఎమ్మెల్యే. ఉప్పల్ బగాయత్లో జరుగుతున్న ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ పై ఎలాంటి చర్యలు చేపట్టారని అధికారులను ప్రశ్నించారు ఎమ్మెల్యే. అక్రమ కట్టడాలపై టౌన్ ప్లానింగ్ అధికారుల అలసత్వానికి ఎమ్మెల్యే క్లాస్ తీసుకున్నారు.
అంటే మింగేస్తుండు వీడే దొంగనా కొడుకు. మళ్ళీ వచ్చి పెద్ద మాటలు చెప్తున్నాను. నువ్వు పని చేయమంటే చేస్తా, లేకపోతే వెళ్ళిపోతా అంటావా? ఎంత టూ మచ్ నువ్వు.
పేపర్లో పడేస్తున్నావు వాడు ఏంటంటే
నువ్వు బగాయత్లో ఎన్ని కడుతున్నారు? ఎంత అన్యాయం అండి. అరే
నువ్వు సార్ చెప్తుంటే పేపర్లలో పడేస్తున్నావు, నువ్వు చూపెడుతున్నావు, ఇట్లా పడేస్తున్నావు ఆ పేపర్లు.
అరే అరే మీరు ఉండండి. ఊరుకోరా భయ్. ఇక్కడ నువ్వు ఎన్ని బిల్డింగ్ ఎన్ని ఎన్ని కట్టినా ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ ఎన్ని కట్టిరు? నువ్వు ఒక్కటన్నా గుల్ల కొట్టినావా? నువ్వు జిహెచ్ఎంసీ పైసలు మొత్తం ఫ్రాడ్ చేస్తున్నావు. నువ్వు ఎవరి కూడా నువ్వేం పని చేస్తున్నావు? నువ్వు వాళ్ళ దగ్గర పైసలు వసూలు చేసుకోవడం, ఇంటికాడ కూర్చోవడం, నువ్వు కూడా అని చెప్తే పని చేయడం అంతే తప్ప జిహెచ్ఎంసీకి అరే పైసలు వస్తేనే కదా జిహెచ్ఎంసీ డెవలప్ చేస్తుంది.
నేను ప్రూఫ్ ఇప్పిస్తా.
నీ అసలు పైసలు తినేస్తే ఎవడు ఎవడు చేయాలి?
మూడు వందల ఫైల్స్ ఉన్నాయన్న మా దగ్గర.
నేనంటే అరే ఉండరా బాబు, ఏమనంటే నేను ఉంటా లేకపోతే వెళ్ళిపోతా అంటావు అమ్మతోటి అంటున్నావు కదా. చేయమంటే చేస్తా వెళ్ళిపోతా అంటే వెళ్ళిపోతా అంటే వెళ్ళిపో. ఎవరి గురించి? మా సొంతం గురించి చేస్తలేవు పని. ఎంత అన్యాయం మీరు. నేను మేము ఎందుకు వచ్చినాం వీడికి? అరే పని చేయండి, లో లేయింగ్ ఏరియాలలో నేను ఈ రోజు వర్షాలు వస్తున్నాయి, దాని మీద పని చేయమని చెప్తున్నాం మేము. మేము ఎవరిని ఒక రూపాయి అడగము, మేము ఎవరిని నాతో ఉంటే ఇంకా రూపాయి సాయం చేస్తాను నేను.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.